Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక ముఖ్యమైనటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇవ్వడానికి మన తెలంగాణ cm revanth reddy గారు ఢిల్లీలో మీడియా చిట్ చాట్లో మాట్లాడుతూ ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేసినట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల సంక్షేమం కోసం cm revanth reddy గారు 6 గ్యారంటీ పథకాల్లో చాలా వరకు కూడా మహిళలకు ఈ యొక్క పథకాలు ఎక్కువగా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మహిళలు బాగుంటుందనే రాష్ట్రం బాగుంటుందనే నినాదం అయితే ఉందన్నమాట. కాబట్టి మహిళలు ఆర్థికంగా పైకి రావాలి, ఆర్థికంగా వాళ్ళు బలోపేతం కావాలి అనే ఉద్దేశంతో cm revanth reddy గారు ఈ మహిళలందరికీ కూడా ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా 2500 రూపాయలు ఇస్తాం ప్రతి నెల కూడా అని చెప్పి మనకు హామీ ఇచ్చారు. ఇక హామీని అమలు చేసే సమయం వచ్చిందని, ఇప్పటికే మహిళలకు కొన్ని పథకాలను విడుదల చేశామని, ఇందులో ఎక్కువగా మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి వారికి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క పథకాలను కొనసాగించాలని కూడా cm revanth reddy గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక ఈ మహాలక్ష్మి కింద ఎవరికి 2500 రూపాయలు వస్తాయి? ఇక దీనికి సంబంధించి ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు గతంలో. ఇక దరఖాస్తు చేసుకుని కూడా సంవత్సరం పైన అయిపోయింది కాబట్టి మరి ఈ దరఖాస్తులు ఆన్లైన్ చేశారా లేదా, ఇంతకీ మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నట్లు కూడా cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక మరొకసారి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి ఏంటి, ఈ మహాలక్ష్మి పథకానికి అంటే 2500 రూపాయల పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వాట్సాప్ ద్వారా వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీ బంధువులు స్నేహితులు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి, ఇలాంటి సమాచారం అంతా కూడా నేరుగా మీ ఫోన్లోకి రావాలి అని మీరు అనుకుంటే తప్పకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఇక్కడ ఆల్రెడీ మీకు ఒక ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. తప్పకుండా మీరు ఆ QR కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా సహాయం చేసి, అంటే స్కాన్ చేసి దాన్ని మీరు పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 100, 200, 300 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా QR కోడ్ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే పంపించవచ్చు. దయచేసి సహాయం చేయండి. చాలామంది చేసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఆయన అధికారం చేపట్టి సంవత్సరం పూర్తయిపోయింది. ఈ సంవత్సర కాలంలో కూడా మహిళలకు దాదాపు 3 పథకాలు ఇప్పటి వరకు కూడా ఆయన అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. అందులోనే దీంతో పాటుగా మనకు 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంటును అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే మహిళలందరికీ కూడా 500 రూపాయలకే సిలిండర్ని అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా ఎన్నో పథకాలను అమలు చేసి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు జరిగే విధంగా కూడా cm revanth reddy గారు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మహిళలకు ఈ యొక్క పథకాల ద్వారా విడుదల చేయడం జరిగింది. చాలా మంది మహిళలు లబ్ధి పొందారు. ఎన్నో పథకాల ద్వారా వారు లబ్ధి పొందుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా మరింతగా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక మహిళలకు ఎన్నో పథకాలు అమలు చేసినా కూడా తాజాగా మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా భూమి లేనటువంటి నిరుపేద మహిళలందరికీ కూడా, అంటే వ్యవసాయ కూలి పనులు చేస్తున్నటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్క మహిళకు కూడా 6,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 6,000 రూపాయల పథకం ద్వారా మహిళలందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. వచ్చే నెల 30వ తారీఖు వరకు కూడా మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవుతాయని కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే సూచించింది. ఇక డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి ఆల్రెడీ మహిళలకు. ఒకసారి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా మీరు గనక అర్హుల లిస్టులో ఉంటే, మీకు గనక భూమి లేకుండా ఉంటే తప్పకుండా మీకు యొక్క పథకం అనేది అమలవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఇక ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక పెద్ద హామీ మనకు మహిళలందరికీ కూడా 2500 రూపాయల పథకం అనమాట. ఇక మనకు సీఎం గారు నిన్నటి రోజున cm revanth reddy గారు ఢిల్లీలో మీడియా చిట్ చాట్ లో మాట్లాడుతూ మహిళలందరికీ కూడా ప్రతి నెల 2500 రూపాయల పథకాన్ని కూడా అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. ఈ పథకానికి మహిళలకు మేలు జరిగేటువంటి ఈ యొక్క పథకం పైన నిర్ణయం తీసుకోబోతున్నాం. మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఈ యొక్క పథకానికి గతంలోనే ఒక సంవత్సరం ముందు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. అందరూ కూడా మహిళలంతా కూడా ఈ అర్హుల లిస్టులు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ అర్హుల లిస్టులో మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క లిస్టు ప్రకారం మహిళలకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ మహిళల ఖాతాలోకి యొక్క డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి లిస్టును పరిగణలోకి తీసుకుంటూ, అంటే గతంలో ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారి లిస్టును పరిగణలోకి తీసుకుంటూ మళ్ళీ కూడా కొత్తగా గ్రామ సభలు పెట్టి గత పథకాలకు ఏ విధంగా పెట్టారో ఆ విధంగా మళ్ళీ కూడా గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లో మరొకసారి మహిళలు దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తుల ప్రకారం లిస్టు ప్రకారం మాకు తప్పకుండా మీకు యొక్క పథకాలను అమలు చేయడానికి సిద్ధంగా ఉంటామని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో మహిళలు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు మీ యొక్క ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. అంటే ఇప్పటివరకు దరఖాస్తు చేసుకునే మహిళలు ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుంటే మన తెలంగాణ ప్రభుత్వం మరొకసారి మీకు అవకాశం కల్పించబోతుంది. ఇక ప్రభుత్వం కనుక అవకాశం కల్పిస్తే దాని ప్రకారం మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి కనుక మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ఈ నెల చివరి నుంచి అంటే మార్చి 31కి కంప్లీట్ అయిపోతుంది, ఆర్థిక సంవత్సరం అయిపోతుంది. ఇప్పటికి విడుదల చేసినటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మహిళలకు ఆ పథకం కూడా పూర్తయిపోతుంది. ఇక మార్చిలో అవకాశం కల్పించి ఏప్రిల్ నుంచి కూడా ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా 2500 రూపాయలను విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా ఇక్కడ అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందుతారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.